నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. అయితే ఈ మత మార్పుల గురించి మాట్లాడుకుంటే సౌత్ లో మనం మనం సౌత్ లోనే ఉన్నాము, సౌత్ లో జరుగుతుంది అనేది తెలుసు. నార్త్ లో ఎలా ఉంటుందండి? ఉంటుందా ఈ కన్వర్షన్స్?
నార్త్‌లో చాలా తక్కువ చెప్పాలంటే.
తక్కువ?
హ్మ్. ఎందుకు అంటే అక్కడ ఈ మొఘలులతో కొన్ని శతాబ్దాల తరబడి పోరాటం జరిగింది. దానివల్ల హిందుత్వం స్ట్రాంగ్‌గా ఉందక్కడ నార్త్‌లో. ఈశాన్య రాష్ట్రాల్లో క్రైస్తవం డాని డామినేషన్ కొద్దిగా ఉంది. అది ఎందుకు అనేది కూడా చెప్పాలి మనం. ఎందుకు అనంటే బ్రిటిషర్స్ హయాంలో ఈ ఈశాన్య రాష్ట్రాల బెల్ట్ మొత్తాన్ని కూడా ఐసోలేట్ చేశారు భారతదేశం నుండి.
ఎందువల్ల?
అ అక్కడ ఉన్నటువంటి సహజ సంపద, సహజ వనరులు దోచుకోవడానికి. ఇప్పటికి కూడా అక్కడ ఒక చట్టం ఉంటది. ఇన్నర్ లైన్ పర్మిట్ అని చెప్పి ఐఎల్‌పి అంటారు. అంటే మనం వేరే దేశానికి వెళ్ళాలంటే ఎలా అయితే ఒక వీసా పర్మిషన్ తీసుకోవాలో, అక్కడ ఆ ఆ రాష్ట్రాల్లోకి మనం ప్రవేశించాలంటే ఒక స్పెషల్ పర్మిషన్ తీసుకోవాలి. అంటే వాళ్ళ ప్రయోజనం అక్కడ ఆటవికులు లేకపోతే గిరిజనులు వాళ్ళ యొక్క సంస్కృతిని కాపాడుతున్నాం అనే పేరుతో అప్పుడు బ్రిటిషర్స్ దాన్ని మొదలుపెట్టారు. అది ఇప్పటికీ కంటిన్యూ అవుతోంది. అక్కడ మెయిన్ ఏంటి అంటే ఇలా వాళ్ళందరినీ కూడా ఐసోలేట్ చేసి ఈశాన్య రాష్ట్రాలని భారతదేశం నుంచి విడదీసి, విభజించి పాలించు కదా వాళ్ళది. విభజించి అక్కడ వాళ్ళకి గ్రామ దేవతలు, కొండ దేవతలు ఉంటారు కదా! వాళ్ళు మేము హిందుత్వంలో ఒక భాగం అనే స్పృహ లేకుండా చేశారు. హిందుత్వం అంటే చాలా మందికి తెలియదు అక్కడ. వా ఆ!
అరే ఇప్పటికేనా?
వాళ్ళ ఇప్పటికి ఆ!
అరే
వాళ్ళు స్థానిక దేవతలను పూజించుకుంటూ ఉంటాం అనుకుంటారు తప్ప ఆహ్, ఇది హిందుత్వంలో ఒక భా భావన ఆహ్, తెలీదు.
అంటే వాళ్ళకి రాముడు కృష్ణుడు ఎవరు తెలీదా? అయ్యో అయ్యో.
అదే కదా వాళ్ళు సెపరేట్ చేసింది. చాలా మందికి తెలియదు అక్కడ. ఇప్పుడిప్పుడు కొంచెం మార్పు వస్తుందనుకోండి. ఇప్పుడు నాగాలాండ్, అక్కడ క్రైస్తవం డామినేషన్ ఎక్కువ. వాళ్ళు అసలు క్రైస్తవ తీవ్రవాదం ఉంది అక్కడ. సెపరేట్ మాకు ఒక కంట్రీయే కావాలంటారు. అయితే మీరు మొత్తం భారతదేశం తీసుకుంటే ఇప్పుడు చాలామంది పాస్టర్లు మీరు వినే ఉంటారు. మా యేసు ప్రేమ, శక్తి, సత్యం దాన్ని బట్టి మా మతం విస్తరించింది. ఇంతకుముందు కూడా మీరు అన్నారు ప్రపంచవ్యాప్తంగా ఎలా విస్తరించిందని. దీన్ని ఒక ఒక బూచీలాగా చూపించి ఇంకొంతమందిని మానసికంగా వాళ్ళ మీద ఆధిపత్యం చెలాయిస్తా ఉంటారు. మాది ఇంతమంది ఇంత బాగా స్ప్రెడ్ అయిందని. అసలు మీరు మొత్తం ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే క్రైస్తవులు మైనారిటీ ముప్పై శాతం మందే. డెబ్బై శాతం మంది వేరే మతాలు ఉన్నారు. ఈ ముప్పై శాతం మందిలో కూడా చాలా కొట్టుకు చచ్చే వాళ్ళు ఉన్నారు. పక్కన పెట్టేయండి. అసలు మొత్తం భారతదేశ వ్యాప్తంగా తీసుకుంటే నార్త్‌లో ఎక్కడా కూడా క్రైస్తవం ఆధిపత్యం లేదు.
లే తక్కువ.
మొత్తం ఈ ముస్లిమ్స్కి మన ఇదే మొఘలులకి మన భారతీయులకి హిందువులకి జరిగిన పోరాటం వల్ల హిందుత్వం చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈశాన్య రాష్ట్రాల వరకు ఇప్పుడు మనం అనుకున్నట్లుగా అక్కడ స్పెషల్గా ఈ బ్రిటిషర్స్ అమలు చేసిన ఒక చట్టం వల్ల వాళ్ళని సెపరేట్ చేసి వాళ్ళని కన్వర్ట్ చేయడానికి, అక్కడ సంపదను దోచుకోవడానికి వాళ్ళు చేసినటువంటి చట్టాలు అవన్నీ. అందువల్ల ఈశాన్య రాష్ట్రాల్లో అక్కడ ఈ క్రిస్టియానిటీ డామినేషన్. తర్వాత గోవాలో గోవాలో ఇంక్విజిషన్ అని చెప్పి హిందువుల మీద అకృత్యాలు జరిగినాయి పోర్చుగీస్ వాళ్ళ దగ్గర నుంచి. ఫస్ట్ పోర్చుగీస్ వాళ్ళు వాళ్ళు ఆక్యుపై చేశారు కదా, అక్కడి నుంచి కూడా క్రిస్టియానిటీని అధికారిక మతం చేసి, అంటే వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ ప్రభుత్వం నిలబడాలి అంటే వాళ్ళు క్రైస్తవులు అయిపోతే, అంటే లోకల్గా ఉన్న వాళ్ళు క్రైస్తవులు అయితే మనకు విధేయులై ఉంటారు.
అక్కడ ఎక్కువగా ఉంటున్నారు మన వాళ్ళు అన్న ఫీలింగ్లో ఉంటారు కదా ఆబ్వియస్లీ.
మన క్రైస్తవుల్ని మనం మనల్ని పరిపాలిస్తున్నారు కదా అనే భావనతో మనకు సరెండర్ అయిపోతారు.
యా యా
కాబట్టి వాళ్ళు మత మార్పిళ్ళు చేయటమే దృష్టి పెట్టారు ఆ గోవా మొత్తాన్ని కూడా. వాళ్ళు అధికారికంగా క్రైస్తవాన్ని మతం చేసేసి హిందువులు పూజ చేసుకోవాలంటే, ఏదైనా ఉత్సవం చేసుకోవాలంటే అక్కడ లోకల్గా ఉండే పాస్టర్ పర్మిషన్ కావాలి.
పాస్టర్ పర్మిషన్ అమ్మ బాబోయ్.
ఆ పాస్టర్ పర్మిషన్ లేకపోతే వీడు పూజ చేసుకోవడం లేదు అక్కడ. కొంతమందిని కట్టేసి తోలు వలిచారు హిందువుల్ని. అసలు మేము చాలా దారుణంగా ఉంటుంది ఇంక్విజిషన్ అని చెప్పి. మీకు క్రైస్తవం అనేది ప్రేమ మతం అసలు అన్ని పక్కన పెట్టండి, మొత్తం బూజు దులిపేసేయండి అసలు. ఇది గోవాలో జరిగింది. మీరు మొత్తం ఇక దక్షిణ భారతదేశం వస్తే
ఇక్కడ కేరళలో కూడా చాలా ఎక్కువగా మనం చూస్తుంటాం.
అక్కడికి వస్తాం. ఇప్పుడు కేరళలో ఎందుకు ఎక్కువ ఉంది? ఈ బ్రిటిషర్సు వేసవి కాలంలో సేద తీరడం కోసం, రిలాక్స్ అవ్వడం కోసం కేరళ పోయేవాళ్ళు. అక్కడ ఫామ్ హౌస్లో విల్లాలో కట్టుకునేవాళ్ళు. విల్లాలో కూడా అక్కడ పది మంది పనివాళ్ళు కావాలి కదా, ఆ పది మందిని పనిలోకి తీసుకోవడానికి మతం మార్చేవాళ్ళు. మతం మార్చి పనిలో పెట్టుకునేవాళ్ళు.
ఓ అదొక ఒక మినిమం క్వాలిటీయా మతం మారటం అంటే.
మరి అంతే కదా. వాళ్ళు దాని అంటే ప్రత్యేకంగా దాన్ని పనిగట్టుకు చేయకపోయినా కొంతమంది పనిలో పనిగా చేసేవాళ్ళు. అది ఒక దేవుడు వీళ్ళకి ఒకటి ఉంటుంది, వైట్ మెన్స్ బర్డెన్ అని, శ్వేత జాతీయుల భారం అని చెప్పి ఒకటి పెట్టుకుంటారనమాట. నల్ల వాళ్ళందరినీ మతం మార్చడం దేవుడు మనకు అప్పగించిన బాధ్యత అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. అదొక కాన్సెప్ట్ ఉంది వాళ్ళకి, మేము వీళ్ళని ఉద్ధరిస్తున్నాం అనే పేరుతో. అలా వీళ్ళందరూ బ్రిటిషర్స్ అందరూ కూడా అక్కడ వేసవి విడుదల ఏర్పాటు చేసుకుని అక్కడ ఉండే వాళ్ళందరినీ మతం మార్చి పనిలో పెట్టుకునేవాళ్ళు. తర్వాత వీళ్ళు వెళ్ళిపోవాల్సిన టైం వచ్చినప్పుడు వాళ్ళు ఆ ఆస్తులన్నీ కూడా ఆ క్రైస్తవులకు రాసిచ్చేసారు. అక్కడ పెద్ద పెద్ద చర్చిలు, మరి వీళ్ళందరూ అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ప్రేయర్లు చేసుకోవడానికి చర్చిలు కావాలి కదా, పెద్ద పెద్ద చర్చిలు కట్టుకున్నారు. అవన్నీ కూడా వాళ్ళ దగ్గర పనిచేసిన క్రైస్తవులకు రాసిచ్చిపోయారు. అందుకని క్రైస్తవులకు అక్కడ చాలా పెద్ద పెద్ద చర్చిలు కానీ చాలా ఆస్తులు కానీ ఉంటాయి. కేరళలో ఆ విధంగా వ్యాప్తి చెందింది. ఇది తమిళనాడులో ద్రవిడవాదం తీసుకొచ్చారు.
ద్రవిడ
ఇప్పుడు మనకి తెలంగాణ ఆంధ్రాలో తీసుకుంటే క్యాస్ట్ క్యాస్ట్ బేస్ మీద చాలా మందిని మతం మార్చారు. ఇందులో ఎక్కడన్నా యేసు ప్రేమ మతం ఎక్కడ ఉందో చెప్పండి నాకు. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు మీకే ప్రత్యక్ష అనుభవాలు ఉన్నాయి. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మా మతంలోకి వస్తే అద్భుతం జరిగింది, మీ మీరు మీతోనే సాక్ష్యం చెప్పించాలని చూశారు.
<laughs>
ఇవన్నీ కూడా ఒక ట్రాప్.
డెఫినెట్.
ఇందులో యేసు ప్రేమ మతం ఎక్కడుంది అసలు? ఈ విధంగా వ్యాప్తి ఇప్పుడు భారత ఇన్ని చేస్తే కూడా రెండు వేల సంవత్సరాల నుంచి ఇన్ని కుట్రలు చేస్తే ఇప్పటికీ భారతదేశంలో పది శాతం లేదు. అసలు ఇవన్నీ చేయకపోతే
రైట్ అండి. కొంతమంది సోకాల్డ్ సెక్యులర్స్ అనుకోవచ్చు, లేకపోతే మానవతావాదులుగా తమను తాము అభివర్ణించుకునే వాళ్ళు, నాస్తికులు. ప్రత్యేకించి రాముడి గురించి మాట్లాడినప్పుడు అసలు ఎక్కడ ప్రూఫ్ ఏది, రాముడు ఉన్నాడు, రాముడు ఇక్కడ నడయాడాడు, లేకపోతే రామాయణం ఇక్కడ జరిగింది అనటానికి ప్రూఫ్ ఏది, ఒక పేపర్ మీద ప్రూఫ్ ఉందా అని చాలా జ్ఞానంగా అసలు ఎల్కేజీ పిల్లాడు కూడా అడగడు అట్లాంటి క్వశ్చన్స్. అట్లాంటి క్వశ్చన్స్ అడుగుతూ తమను తాము చాలా మేధావులుగా పరిగణి వాళ్ళు వాళ్ళకి వాళ్ళే పరిగణిస్తారు, వేరే వాళ్ళు పరిగణిస్తారో లేదో నాకు మాత్రం ప్రశ్నార్థకమే. ఇట్లాంటి మేధావుల్ని, సోకాల్డ్ మేధావుల్ని మీరు ఎలా చూస్తారు?
అంటే వీళ్ళ సమస్య ఏంటి అనేది నాకు అర్థం కావాలి ఫస్ట్.
అదే అసలు రాముడు లేడు, అంతా అభూత కల్పన అనేది వాళ్ళ వాదన, నాస్తికుల వాదన.
అంటే రాముడు లేడు. ఇప్పుడు నేను ఎక్కడో విన్నాను, రామాయణ మహాభారతాలు నిజంగా జరుగుంటే అద్భుతం, జరగకపోతే అత్యద్భుతం.
ఎక్కడ ఎక్కడ
<laughs> ఎందుకు ఎందుకు అంటే ఇప్పుడు జరిగిన చరిత్రను రాయటం, గ్రంథస్థం చేయటం ఈజీ. నిజంగా జరగకుండా అన్ని క్యారెక్టర్లు సృష్టించడం అసాధ్యం కదా అసలు.
ఓ on that note okay
ఇప్పుడు మహాభారతంలోకి వెళ్ళారనుకోండి, ఎన్ని క్యారెక్టర్లు ఉంటాయి, ఒక్కొక్క క్యారెక్టర్కి ఎంత డెప్త్ ఉంటుంది.
yeah
ఇప్పుడు విదురుడు తీసుకోండి, విదుర నీతి అని ఉంది.
ఇద్దరున్నారు.
ధర్మరాజుని తీసుకోండి, ధర్మరాజు ఉపదేశాలు ఉంటాయి, రాజనీతి ఉంటుంది. ఆయన అంపశయ్య మీద ఉన్నప్పుడు dharma సారీ భీష్ముడు భీష్ముడు ధర్మరాజుకిని వీళ్ళందరికీ బోధిస్తాడు.
భీష్ముడు చెప్తారు.
అది ఒక్కొక్క క్యారెక్టర్లో ఎంత గాంభీర్యం ఉంటుంది, దానికి ఫౌండేషన్ ఎక్కడో ఉంటుంది, దానికి లింక్ ఎక్కడో ఉంటుంది. అసలు ఇన్ని క్యారెక్టర్లు సృష్టించడం అసాధ్యం కదా. వాడు ఆ సృష్టించినోడే దేవుడు.
అసాధ్యం.
రామాయణ మహాభారతాలు నిజంగా చరిత్ర కాకపోతే కనుక ఆ రెండింటిని రాసిన వాళ్ళే దేవుళ్ళు
వేదవ్యాసుడే దేవుడు, వాల్మీకే దేవుడు మనకి.
అనుకోవాలి. ఇక అంత సామర్థ్యం దేవుడి తప్ప ఇంకెవరికి ఉండదు.
కరెక్ట్.
అయితే మనం ఇక్కడ తీసుకోవాల్సింది ఏంటి, ఇప్పుడు పోనీ రాముడు లేడు అని అనుకుందాం వాళ్ళ దృష్టిలో, కానీ రాముడి క్యారెక్టర్లో కొన్ని నైతిక విలువలు ఉన్నాయి కదా, ఈ సమాజానికి పనికొచ్చే అంశాలు ఉన్నాయి కదా, అవి తీసుకోవాలి కదా, తప్పులేదు. అంటే మంచిని తీసుకోవడానికి కూడా నీకేం నొప్పి అక్కడ? ఇప్పుడు
అసలు మంచి రాయలేదు అని అంటారు, అంతా కవర్ చేసేసి. ఇప్పుడు రామాయణ విషవృక్షం అని ఒక ఆవిడ ఒక పుస్తకాన్ని రాశారు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఆ దాంట్లో అభివర్ణించిన తీరును చూస్తే క్వైట్ ఆపోజిట్ ఉంటుంది.
ఇప్పుడు ఇదే కత్తి కత్తి పద్మారావు మాట్లాడే మాట్లాడిన అక్కడి నుంచే,
యా కత్తి పద్మారావు ఏదైతే, యా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఆ ఇన్స్పిరేషన్, ప్రమాణం ఏమీ లేదు.
దానికి ఎక్కడ ప్రమాణం ఉండదు కదా. వాళ్ళు కల్పితాలు కొన్ని సృష్టించుకొని ఇది రాముడు అని చెప్పి విమర్శిస్తే దానికి ఎవడు సమాధానం చెప్తాడు?
ఇలాగే చెప్తారు, ఇవన్నీ కూడా వాల్మీకి రామాయణం కూడా కల్పితమనే అంటారు. దానికి ఏంటి మీ సమాధానం?
ఇప్పుడు అడ్డదిడ్డంగా వాదించే వాళ్ళతో మనం నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. రామాయణం, వాల్మీకి రామాయణంలో ప్రస్తావించిన రాముడి క్యారెక్టర్లో ఎక్కడైనా దోషాలు ఉన్నాయి అని ఎవడైనా రుజువు చేస్తానంటే ఇప్పుడు ఈ వీడియో ముఖంగా నేను ఛాలెంజ్ చేస్తాను, ఎవడైనా మగోడు ఉంటే రండి, దాని మీద నేను మాట్లాడతా.
ఒక దాసుల్లా చూశాడు లక్ష్మణుణ్ణి అని వర్ణించటం కావచ్చు, అంటే వాళ్ళ విషవృక్షంలో వర్ణించిన తీరు గురించి మాట్లాడుతున్నాను. ఒక దాసుల్లా చూశాడని, ఇక భార్యను అనుమానించాడు అనేది దిక్కుమాల మన హిందువుల్లో కూడా అసలు కనీసం ఒక్క సర్గ చదివిన పాపానికి పోరు, ఒక్క ఒక్క శ్లోకం కూడా రాదు వాళ్ళకి.
<laughs> అసలు అసలు రాముడు
వాళ్ళు క్యారెక్టర్ గురించి మాట్లాడతారు, రాముడు క్యారెక్టర్ గురించి. యా చెప్పండి.
రాముడికి ప్రాణాధికురాలు కదా సీత, సీతమ్మ.
అవును అవును,
కానీ సీతమ్మ తల్లి కంటే కూడా అత్యంత ఇష్టడు ఎవరంటే లక్ష్మణుడు.
లక్ష్మణుడు హండ్రెడ్ పర్సెంట్. నేను ఇంకా బ్రతకను అన్నాడు మూర్ఛపోతే. అవును
లక్ష్మణుడు ఆయన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత అవతార పరిసమాప్తి చేసేసాడు. సీతమ్మ లేకుండా కూడా కొన్నాళ్ళు జీవించాడు, కానీ లక్ష్మణుడు లేకుండా జీవించలే అసలు.
అవును కరెక్ట్.
లక్ష్మణుడు మీరు చెప్పిన మూర్చొచ్చి పడిపోతే ఇంకా ప్రాణత్యాగం చేసేస్తా అన్నాడు. అక్కడ ఒక మాట చెప్తాడు, లోకమంతా గాలిస్తే సీత లాంటి భార్య దొరుకుతుందేమో కానీ లక్ష్మణ నీలాంటి తమ్ముడు ఇంకెక్కడ దొరుకుతాడు అన్నాడు.
భార్య దొరుకుతుంది.
అసలు ఈ సన్నాసులు చదువుతారా రామాయణం?
అదే అసలు ఒక్కసారి మనవాళ్ళైనా దరి దౌర్భాగ్యులు అసలు నిజంగా ఒకసారి చదవాలి కదా పుస్తకాన్ని, అసలు ఏముందో చూద్దాం ముందు. ఎలాంటి అవగాహన లేకుండా సీతమ్మను అనుమానించాడు. సీ అసలు నీ నీకేం తెలుసురా అసలు రాముడి క్యారెక్టర్ గురించి?
ఇప్పుడు ఈరోజు సీతమ్మ పాతివ్రత్యం గురించి ఎవరికి ఎలాంటి అనుమానం లేకుండా అసలు మహాపతివ్రత అని చెప్పి, అంటే రామాయణాన్ని రాముడిని తిట్టేవాళ్ళు కూడా సీతమ్మ తల్లిని గౌరవిస్తున్నారంటే రాముడి యొక్క విజన్ అది.
అవును కరెక్ట్.
సీతమ్మ మీద ఎలాంటి అపనిందలు వస్తాయని చెప్పి ఆవిడ పాతివ్రత్యాన్ని లోకానికి నిరూపించాడు. అగ్ని ప్రవేశం చేయమని ఈయన చెప్పలా,
చెప్పలే, కంటి చూపుతో
ఆవిడ అగ్ని ప్రవేశం చేయాలని చెప్పి తను నిశ్చయించుకుంటే ఈయన అనుమతించాడు. అంటే
దానికి మాట్లాడుకోలేదు ఇద్దరు, జస్ట్ కంటి చూపుతోటే వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ అది.
మాట్లాడుకున్నారు
యా అది మనం రామాయణం చదివితే అర్థమవుతుంది.
అసలు.
రైట్ రైట్. అయితే ఇట్లా ఇట్లా క్వైట్ ఆపోజిట్గా అసలు జరగని విషయాన్ని జరిగినట్టు మాట్లాడటం, ఇట్లా బహిరంగంగా బహిరంగంగానే ఇట్లా వీడియోలు చేసి మాట్లాడటం, చాలా నీచాతి నీచంగా మాట్లాడటం. సో మనం మీరు ఆల్రెడీ ఎదుర్కొన్నారు, ఇంకా ఇంకా ఎదుర్కోవాలి, హిందువులు అందరూ కూడా ఎదుర్కోవాలి. ఊరు అలా రాముడిని అంటే కానీ, లేకపోతే అసలు ఇతిహాసాలు దేని గురించి మాట్లాడినా ఊరుకునేటటువంటి పరిస్థితి ఉండదు అని ఎలా చెప్పాల్సి ఉంటుందండి వీళ్ళకి బుద్ధి వచ్చేలా?
ఒకటి, చట్టాలు స్ట్రిక్ట్గా అమలయ్యేలాగా ప్రయత్నం చేయాలి. లేదు ఉన్న చట్టాల్లో బలం సరిపోవట్లేదంటే కొత్త చట్టాలు చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ రాజ్యాంగపరంగా చట్టబద్ధంగా మన రామాయణ మహాభారత ఇతిహాసాలకి రక్షణ కల్పించాల్సిందే, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఒకవేళ ప్రభుత్వాలు కానీ ఈ చట్టాలని కట్టుదిట్టంగా అమలు చేయటంలో విఫలమైతే అప్పుడు లా అండ్ ఆర్డర్ని అతిక్రమించైనా సరే మన సంస్కృతిని మన చరిత్రని కాపాడుకోవాలి అనే ఆలోచనలు హిందుత్వంలో హిందువుల్లో రావచ్చు. కాబట్టి హిందువులు అక్కడ దాకా వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే.
ప్రభుత్వ రైట్.
ఇప్పుడు మీకు ఆ ఖురాన్ని విమర్శిస్తే ఇమ్మీడియట్గా అరెస్ట్ చేస్తారు. రాజాబాయిని కూడా అరెస్ట్ చేశారు కదా ఈ మధ్య. ఎందుకని లా తడిగొట్టేసి పడుకుంటారు కాబట్టి ప్రభుత్వాలు చలనం లేకుండా ఉంటాయి అన్నమాట.